వింటేనే నీ జీవితానికి ఒక గొప్ప జీవితం, ఆశీర్వాదంతో కూడినటువంటి ఒక జీవితం. అందుకని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఏం చేశారంటే మారు మనసు పొంది యోహాను గారి చేత బాప్తిసం తీసుకుని వచ్చారు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని వచ్చారు. తిరిగి పాపంలో పడకుండా ఉండడానికే బాప్తిస్మము. బాప్తిసం తీసుకొని మళ్ళీ పాపం చేయమని కాదు. అందుకని ఇది కూడా ఏమైపోయిందంటే ఒక అలవాటు అయిపోయింది. పెళ్లి ఉంది కాబట్టి తీసుకో బాప్తిసం, పెళ్లి బాప్తిసం, పెళ్లి ఉంది కాబట్టి తీసుకో పెళ్లి. వాక్యమును విని మారు మనసు పొందిన తర్వాత బాప్తిసం తీసుకో అని చెప్తుంది వాక్యం. కానీ వాక్యాన్ని పట్టించుకోం మనం. పెళ్లి కాబట్టి బాప్తిసం తీసుకో, మారు మనసు పొందనేది లేదు, యేసు ప్రభు అంటే లేదు. అసలు ఒక్కరోజు పుట్టినప్పటి నుంచి ఒక్కరోజు కూడా దేవుని మందిరానికి వచ్చింది లేదు. ఒక్కరోజు ఒక 10 నిమిషాలు కూర్చొని దేవుని వాక్యం వినింది లేదు. కానీ బాప్తిసం ఎందుకు? బాప్తిసం ఇంకా పాపం కట్టుకోవడానికి. వాక్యమును విని మారు మనసు పొంది అని చెప్తున్నాడు. అందుకని పౌలు ఏం చెప్తున్నాడు? బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించిన మారు మనసు పొందుడని యూదయారణ్యములో కేక వేశాను. కేక, ఆ కేక విన్నటువంటి వాళ్ళు ఏమిటి అంటే దేవుడు రాజ్యం సమీపిస్తున్నాడు, ఆయన రాజ్యం వస్తుంది, మారు మనసు పొందమని చెప్పి యోహాను గారు చెప్తున్నారని చెప్పి బాప్తిసం తీసుకున్నారు చాలా మంది. అందుకనే పెళ్లి కొరకు కాదు నియమించబడింది బాప్తిసము. మారు మనసు పొందకుండా, మారు మనసు పొందకుండా ఉండి బాప్తిసం తీసుకోవడానికి కాదు బాప్తిసం పెట్టిందే దేవుడు. మారు మనసు పొందిన తర్వాతే బాప్తిసం. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడే కాదు. ఇక తర్వాత నువ్వు తీసుకుంటావో తీసుకో, పెళ్ళప్పుడు తీసుకున్నా ఎప్పుడో తీసుకున్నా. ఈ సర్దుబాట్ల వలన సంకనాకిపోతుంది మనిషి. అందుకోసమయ్యే మారు మనసు పొందు అన్నాడు. అందుకని మారు మనసు పొంది బాప్తిసం తీసుకో. అటు తర్వాత యేసు ప్రభు వారు వచ్చారు. చూడండి 4వ అధ్యాయం 15వ వచనంలో బాప్తిసం ఇచ్చి యోహాను తర్వాత అటు తర్వాత యేసు ప్రభువు వారు వచ్చారు. 4వ అధ్యాయం 17వ వచనంలో అదే మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో ఏమని చెప్తున్నాడు చూడండి. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టింది. ఇకపోతే బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పినటువంటి మాటకి యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏమన్నా తేడా ఉందా? చూడండి ఏమన్నాడు చూడండి, 3వ అధ్యాయం 1వ వచనంలో ఏమన్నాడు? పరలోక రాజ్యము సమీపించినది, మీరు మారు మనసు పొందుడని యూదయారణ్యములో ప్రకటించుచుండెను. ఎవరు? బాప్తిసం ఇచ్చి యోహాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో. మరి యేసు ప్రభు వారు ఏం చెప్పారు? మత్తయి సువార్త 4వ అధ్యాయం 15వ వచనంలో అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టాడు. అక్కడ ఆయన చెప్పిన మాటకి ఈయన చెప్పిన మాటకి ఏమన్నా వ్యత్యాసం ఉందా?
ఏమి వ్యత్యాసం? ఇద్దరు ఒకటే మాట చెప్పారు. ఆయన ప్రకటించాడు బాప్తిసం పొందండి, ఈయన కూడా ప్రకటించాడు మారు మనసు పొందండి. ఇద్దరు ఒకటే మాట చెప్పుకుంటారు. వీళ్ళ మాటలో ఏది కూడా తేడా కనపడదు. ఎవరిలో తేడా కనపడుతుందంటే వాక్యం వింటున్నటువంటి వారిలోనే తేడా కనపడుతుంది. చెప్పేవారిలో తేడా కనపడడం లేదు. ఆచరిస్తున్నటువంటి ఒక మనమే తేడా చేపిస్తున్నాం. తేడా ఏమిటి? మారు మనసు లేకుండా బాప్తిసము, పెళ్లి కొరకు బాప్తిసం అంటాడు. సరే, తర్వాత మారు మనసు పొందుతారని చెప్పి ఇంకోసారి బాప్తిసం చేసుకుంటాడు. మనమే తేడా చూపిస్తున్నాము. దేవుని వాక్యం తేడా చూపించడం లేదు. దేవుని వాక్యం ఒకటే చెప్తుంది, అది సర్దుబాటు ఉండదు దీనికి. మారు మనసు పొందండి అనే తర్వాత సమయం ఇస్తుంది. మారు మనసు పొందు, మారు మనసు పొందని సమయం ఇస్తుంది. ఇక సామెతల గ్రంథం 27వ అధ్యాయంలో మనం చూస్తే, ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడు హఠాత్తుగా మరణం, లేకపోతే నాశనం. జాగ్రత్తగా చూసుకో. వాక్యమును వింటూ నువ్వు మోసపోతున్నావు. వాక్యాన్ని వింటూ మోసపోతున్నావు. అందుకోసమే వాక్యాన్ని వింటూ మోసపోవద్దు. అందుకని 17వ వచనంలో కూడా ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమి? పరలోక రాజ్యము సమీపించినది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను. ప్రకటించేది మొదలు పెట్టాడు. సువార్తను చెప్పడం ఆయన ఏం చేశాడంట? మొదలు పెట్టెను. కాబట్టి యేసుతో మొదలు పెట్టింది, లేకపోతే యోహాను గారి చేత మొదలు పెట్టింది, యేసు కొనసాగించుకుంటూ వచ్చాడు. తర్వాత ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే కొనసాగించుకుంటూ వస్తున్నాం, కానీ సరిగా కాదు, సరైనది కాదు. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. మారు మనసే మనిషికి సరైనటువంటి ఒక మార్గం. అందుకని మారు మనసు లేకుండా మనిషి జీవనం కొనసాగిస్తే ఏం ప్రయోజనం లేదు. మారు మనసు పొందకుండా దేవుని వాక్యాన్ని విన్నా, మారు మనసు పొందకుండా ప్రభు బల్లారాధనలో చేయి వేసినా ఏం ప్రయోజనం. అందుకనే సౌటి నేల మీద వర్షము దప్ప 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 నీళ్ళు వర్షం పడితే కూడా ఏం లాభం లేదు. ఎందుకంటే లోపలికి నానదు, లోపలికి నానదు. చౌడి నేల మీద కుంభ వర్షం వర్షని లోపలికి మాత్రం నీళ్ళు దిగవు. అలాగనే మనిషి యొక్క జీవితం అలాగనే ఉంది. ఎన్ని వాక్యాలు విన్నా కూడా లోపలికి దూరం లేదు. మన హృదయం ఎలా ఉందంటే చవిటి నేల, చవిటి పర్ర. ఈ చవిటి పర్రగా అయిపోయింది మన యొక్క మనసు. ఎన్నిసార్లు వాక్యాన్ని వింటే కూడా మారు మనసుకు తగినటువంటి ఒక జీవితమే.
ఆచరించే విషయంలో, జీవించే విషయంలో, ఇవన్నిట్లోనూ తప్పిపోతున్నాము, తప్పిపోతున్నాము, తప్పిపోతున్నాము. అందుకని తప్పిపోవద్దు. అందుకని మార్గం తప్పి తిరుగు చుక్కల వలె ఉన్నారు మీరు. మార్గం తప్పి చుక్కలు, మార్గం తెలియక పరిగెత్తేటువంటి చుక్కలు పోతుంటాయి ఆకాశంలో మనం రాత్రిపూట చూస్తే. అలాగని మనం కూడా ఏం చేస్తున్నామంటే మార్గం తప్పిపోతున్నాం, మార్గంలో తప్పిపోతున్నాం. అందుకనే మార్గం తప్పకుండా చూసుకోవాలి. ఏసు మార్గం ఇది, మతము కాదు. ఏసు మార్గం, ఏసు మార్గములో ఉండేటట్లు చూడు, ఏసు మార్గంలో నడిచేటట్లు చూడు అని. అందుకోసమై ఏసు మార్గములో చూడాలి. కనుక ఇది మత్తయి సువార్త 21.